రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సంగారెడ్డి జిల్లా కంది మండలంలో హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న హరే కృష్ణ కల్చరల్ సెంటర్ నిర్మాణంలో భాగంగా నిర్వహించిన మహానరసింహ హోమము, గర్భాలయ యంత్ర స్థాపన పూజ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న హరే కృష్ణ కల్చరల్ సెంటర్లో శ్రీ శ్రీ రాధాకృష్ణ విగ్రహాలను ప్రతిష్ఠించి సనాతన ధర్మ మహోత్సవ సాంస్కృతిక వారసత్వాన్ని విలువలను ప్రాచుర్యంలోకి తేవటానికి అద్భుత ఆధ్యాత్మిక సంస్కృతి కేంద్రంగా నిలుస్తుందని మంత్రి వెల్లడించారు.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Hare.
hello అన్నా
వరుణః షన్నో భవత్పర్యమా షన్న ఇంద్రో.
ఓకే అన్నా, ఫోన్ ఎంతకి ఎంతకి ఎంతకి
ఓం ప్రజాపతే విష్ణో నత్వతీతాని అన్యో విశ్వా జాతీని పరిదా బభూవ యత్కామతే జుహుమత్ తత్నోస్తు వైదం శ్యామ పదయోరయీనాం స్వాహా ఇదం కృష్ణా ఇదం నమః. ఓం భూర్ స్వాహా ఇదం విష్ణవే ఇదం నమః. ఓం భువ స్వాహా ఇదం అచ్యుతాయ ఇదం ఇదం నమః. ఓం భూర్భువస్వ స్వాహా.
అస్య ఉన్నతోన్నత పదవీ ప్రాప్త్యర్థం అస్య క్షేత్రస్య ఆలయస్య దినదినాభివృద్ధ్యర్థం సంకల్పితా హవన కర్మణి పూర్ణా
ఫోన్ అది.
సర్వోపచారాः ఓం గంధర్వాదాం
ఫోన్ అది.
సమూహ స్వాహా. విష్ణవే పరమాత్మనడిదం భగవానికి విష్ణవే పరమాత్మనడిదం మహాసందారాజ్యం స్వీకృత్య మహావే మంగళాన్ నివాసాయ శ్రీ సింహాయ మంగళం మంగళాశాసనపరే పటాస్థాన ఫలదాః సుముహూర్తాః సుప్రసన్నాః వరదా భవంతు. శంకరచక్రధరారం ఆసీనం దర్జనీయస్సం శ్రక్షేం తమాశ్రయే.
శ్రీమాన్ సూత్రవతీనాథ.
ఓం ఇంద్రం వో విశ్వతస్పరిహవామహే గణేభ్యః సంధిరాధేశం తన్నో అస్తురే సంచనుష్వమే.
ఇది శేషం. Weighs how much? Forty?
అన్నమాట ఇక్కడ masalas, salts.
అది అది ఇప్పుడు dal I'm talking, just dal.
Yeah, dal is about fifty kgs uh, per bag. We you can see we we all the different varieties and uh, I mean, you want to see this. So this is how we actually, uh, this is the rice actually which is uncleaned. You can see many other things will be there like insects, all those things. So once this goes inside this, there is a destoner, blower, then the Sortex, many different process it goes through and gets the clean rice.
Who are the lab technicians here?
Sir, యాక్చువల్గా హండ్రెడ్ టైమ్స్ మనం
ఏ ఏం చదివారు?
ఎంఎస్సీ కానీ అక్కడే టెస్ట్ చేసుకుంటాం సార్. ఫిజికల్ కంటామినేషన్ ఏమైనా ఉందా లేదా, ఇన్సెక్ట్స్ ఉన్నాయా, ఫారెన్ పార్టికల్స్ ఉన్నాయా లేదా. ఆ తర్వాత ల్యాబ్లో ప్రైవేట్ క్లినిక్స్ ఉన్నాం sir. Urea content, protein content compulsory check చేస్తాం. ల్యాబ్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత మనం స్కూల్స్కి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాం.
Even food also we test, not only rice.
Are insulated vessels. The vessels irradiates are orange also insulated vessels. So children, when they are eating the food, the temperature four hundred K G of vegetables, the masala, you can see the tube which is connecting from top side. From there, due to gravitational force, it will come down and the vegetables will get cooked. Otherwise, imagine you have to
పాదాభివందనం. సత్యగురు చంద్రదాస్ ఠాకూర్ గారు ఈరోజు సమాజానికి, ప్రత్యేకంగా పిల్లలకు, వాళ్ళు చదువుకోవాలి, విద్యావంతులు కావాలి, విద్యాధికులు కావాలి, సమాజ సేవకులు కావాలి అదొక పట్టుదలతోటి రెండు వేల ఒకటిలో మొదలైన అక్షయపాత్ర ఇప్పుడు రెండు వేల ఒకటిలో మొదలైంది. నెమ్మదిగా నెమ్మదిగా స్కూళ్ళకు మధ్యాహ్న భోజనం, మధ్యాహ్న భోజనం వరకు మన పిల్లలకు ఆకలితోటి బాధపడకూడదు, అలమటించకూడదు అని పిల్లలు భోజనం చేయాలి, పౌష్టిక ఆహారం ఉండాలి, చక్కగా చదువుకోవాలి, ప్రయోజకులు కావాలి. ఆనాడు రెండు వేల ఒకటిలో మొదలుపెట్టి నెమ్మదిగా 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 మన ప్రాంతానికి వచ్చేస్తుంది. మన ప్రాంతంలో కంది ప్రాంతం, కంది ప్రాంతంలో మళ్ళీ ఆనాడు రెండు వేల ఏడు ఎనిమిదిలో ఇక్కడ ల్యాండ్ కేటాయించడం, దేశంలోనే అన్నిట్లో పెద్ద కిచెన్ ఎక్కడ ఉంది అబ్బా అంటే అక్షయపాత్ర కిచెన్ ఎక్కడ ఉంది అంటే కందిలో ఉంది. మన ప్రాంతంలో ఉన్న గ్రామాలకు ఆనాడే ప్రతి గ్రామానికి, ప్రతి హై స్కూల్కు, ప్రతి ప్రైమరీ స్కూల్కు వేడి వేడి కావు, ఏమి కావు. ఇది మానవ సేవ. రాజకీయాలు కావు, పార్టీలు కావు, ఏది కాదు, మానవ సేవ. రేపు మీరు పొద్దున స్కూల్ హై స్కూల్కి వెళ్ళి పాస్ ఇంటర్మీడియట్ పోతాం, ఇంటర్ నుంచి డిగ్రీకి పోతాం. కానీ ఎక్కడ పోయినా మాత్రం మీ మనసులో నాటుకొని ఉంటుంది. ఏ నాటుకొని ఉంటుంది? మా స్కూల్లో మేము చదివేటప్పుడు మాకు మధ్యాహ్న భోజనం వేడి వేడిగా అక్షయపాత్ర వారు మాకు అందించేవారు. నేను దామోదర రాజనరసింహగా మంత్రిగా, ఎమ్మెల్యేగా, సీనియర్ నాయకుడిగా పక్కన పెడతాను. నేను అదృష్టవంతుడిగా భావిస్తాను. ఎందుకంటే అక్షయ పాత్రతోటి నాకున్న అనుబంధం సుమారు ఇరవై రెండు ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు, ఇరవై మూడు ఏళ్ళు. నేను అదృష్టంగా భావిస్తాను. నేను అంటే అహంకారం అవుతుంది, కానీ రాజశేఖర్ ఉన్న కాలంలో ఇక్కడ నా వంతు కృషి నేను కొద్దిగా చేశాను.
ఒకటి బగారా రైస్, ఒకటి బగారా ఎక్కువ.